టాలీవుడ్లో పరిణామాలపై నిర్మాత అల్లు అరవింద్ హాట్ కామెంట్స్ చేశారు. పవన్ సినిమా రిలీజ్ ముందు థియేటర్ల బంద్ దుస్సాహసమన్నారు. పవన్ బాధ సరైనదేనన్న అల్లు అరవింద్ రెండు రోజులుగా ఆ నలుగురు అంటూ ప్రచారం చేస్తున్నారని, అందులో తాను లేనని చెప్పారు. గతంలో ముఖ్యమంత్రిని వెళ్లి కలుద్దామన్నారు, కానీ ఎందుకో ముందుకు కదలలేదని చెప్పారు అల్లు అరవింద్.
ఆ నలుగురితో నన్ను కలపొద్దు. ఏపీలో నాకున్నది పదిహేను థియేటర్లే. Pawan Kalyan మాట్లాడినది సరైనదే. సినిమా ఇండస్ట్రీకి డిప్యూటీ సీఎం మేలు చేస్తున్నారు. ఈ మధ్యన తెలుగు సినిమా ఇండస్ట్రీలో తలెత్తిన సమస్యలో తన పేరు రావడంపై నిర్మాత అల్లు అరవింద్ స్పందించారు. తెలుగు చిత్ర పరిశ్రమకు ప్రభుత్వానికి సంబంధం ఉందని, గత ముఖ్యమంత్రిని కలిసినట్లే ఈ ప్రభుత్వాన్ని ఎందుకు కలవలేదని ప్రశ్నించారు. అలానే A P deputy C M Pawan Kalyan వైఖరి సరైనదే అని, ఆయన సినిమా రిలీజ్కి ముందు బంద్ చేస్తాము అనడం దుస్సాహసమంటూ చెప్పుకొచ్చారు.
నిజమే కదండి, Pawan Kalyan గారు బాధపడింది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఆయన సినిమా వస్తుంటే మేము సినిమాను థియేటర్ మూసేస్తాం అని అంటే ఆయన ఆయన బెదిరిస్తున్నారా ఏంటి? మేము వ్యతిరేకతతోటి అన్నది కాదు అని అంటారు, కానీ అనేటప్పుడు ఆలోచించుకోవాలి. ఆ సినిమా ఉంది.
అలానే తనకి వందల థియేటర్లు ఉన్నట్లుగా చెప్తున్నారని, అదంతా అవాస్తవమన్నారు.
తెలంగాణలో నాకు ఒక్క థియేటర్ కూడా లేదు ప్రస్తుతం. తెలంగాణలో నాకు ఉన్నది ఒకే ఒక థియేటరు, త్రిబుల్ ఏ, దానికి ఓనర్. కనుక నా దగ్గర ఒక్క థియేటర్ కూడా లీజులో లేదు. ఆంధ్రాలో కూడా అన్నీ వదిలేసుకుంటా వచ్చేసి నా దగ్గర మొత్తం పదిహేను వందల థియేటర్లు ఆంధ్రాలో ఉంటే, అదే మొత్తం తెలుగు రాష్ట్రాల్లో ఉంటే నా దగ్గర పదిహేను లోపు ఉన్నాయి.
గత వారం రోజులుగా సినిమా కలెక్షన్లు, రెంటల్ పద్ధతిపై ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతల మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే జూన్ ఒకటి నుంచి సినిమా థియేటర్లు బంద్ చేస్తారనే టాక్ నడిచింది. అయితే అది వాస్తవం కాదని కూడా కొందరు నిర్మాతల తరపున మాట్లాడారు. ఈ వ్యవహారంపై ఏపీ డిప్యూటీ సీఎం కార్యాలయం నుంచి ఓ ప్రకటన వచ్చింది. తెలుగు సినిమా రంగానికి ఎంతో అండగా నిలవడానికి ఏపీ ప్రభుత్వం కట్టుబడి ఉందని సదరు ప్రకటనలో ఉండగా, దానికి ముందు Pawan Kalyan అసలు ఏపీ ప్రభుత్వమంటే సినిమా ఇండస్ట్రీ చులకనగా చూస్తుందని, ఇకపై వ్యక్తిగత ఎజెండాతో తమని కలవడానికి వీల్లేదు అంటూ ప్రకటించారు. ఈ క్రమంలోనే కొందరు నిర్మాతల వ్యవహార శైలిపై ఆగ్రహం వ్యక్తం చేశారని సమాచారం. ఈ నేపథ్యంలోనే నిర్మాత అల్లు అరవింద్ ప్రెస్ మీట్ ప్రాధాన్యత సంతరించుకుంది.